శరణ్య దర్శన్ ఇద్దరు కూడా గుడికి వెళ్తారు. ఆ సమయంలో షమీర కూడా గుడి దగ్గరకు వస్తుంది. దర్శన్ని చూసి షమీర యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. షమీరా, నేను నిన్ను గుళ్ళోకి తీసుకెళ్తాను అని దర్శన్ షమీరను తన రెండు చేతులతో ఎత్తుకొని గుళ్ళోకి తీసుకెళ్తూ ఉంటాడు. పక్కన ఉన్న శరణ్య ఇదంతా చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక షమీర శరణ్యను చూసి, చూసావా దర్శన్ నన్ను ఎత్తుకొని గుళ్ళోకి తీసుకెళ్తున్నాడు అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. ఒసే శరణ్య, త్వరలోనే ఇలానే దర్శన్తో నేను మూడు ముళ్ళు వేయించుకొని నీ జీవితాన్ని ముళ్ళ కంప చేస్తాను, చూస్తూ ఉండు అని షమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ షమీర వెళ్తున్న దారిలో నూనె పోస్తుంది. ఇక దర్శన్ షమీరను ఎత్తుకొని ఉంటాడు. ఇక అలా వెళ్తూ ఉంటే దర్శన్ చూసుకోకుండా నూనె మీద కాలు వేసి జారి పడబోతూ ఉంటాడు. ఇక దర్శన్ చేతిలో ఉన్న షమీరా అప్పటికే కింద పడిపోయి డొర్లుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. దర్శన్ కింద పడిపోబోతూ ఉండగా శరణ్య దర్శన్ చేతిని గట్టిగా పట్టుకొని ఏమండి అని చెప్పి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.